హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, దేశవ్యాప్తంగా పెరిగిపోయిన ఎండలతో అనేక ఇబ్బందులు పడుతున్న ప్రజలకు వాతావరణ శాఖ, భారత వాతావరణ శాఖ ఒక చల్లటి కబురు అయితే చెప్పింది. 3 రోజుల పాటు పలు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది, అలాగే తెలంగాణలో ఏ ఏ ప్రాంతాలు, అలాగే భారత వాతావరణ శాఖ మిగిలిన ఏ ఏ రాష్ట్రాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది అని చెప్పారనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంక వివరాలు చూస్తే, ప్రస్తుతం మండిపోతున్న ఎండల నేపథ్యంలో భారత వాతావరణ శాఖ ఒక చల్లటి వార్త చెప్పింది. రానున్న 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఈ సంవత్సరం ఎండలు ముందు సంవత్సరం కంటే మండిపోతున్నాయి. మార్చి ప్రారంభం అవ్వకముందే ఎండలు ఫిబ్రవరిలోనే మొదలయ్యాయి. దీంతో మార్చి నెల వచ్చేసరికి సూర్యుడు మండుతూ ఉన్నాడు. ఇక రోజు రోజుకి పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో జనం ఇళ్ల మధ్య నుంచి బయటికి రావాలంటేనే భయపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడే ఇలా ఉంటే ఏప్రిల్ మే నెలలో ఏ స్థాయిలో ఎండలు ఉంటాయన్న భయం నెలకొంది. అయితే ప్రస్తుతం భానుడి ప్రతాపం నుంచి కాస్త ఉపశమనం లభించనుంది. రానున్న 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ముఖ్యంగా తమిళనాడు, పుదుచ్చేరి, కారైకల్ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అయితే వెల్లడించింది. దీంతో పాటుగా తెలంగాణ అలాగే ఏపీలోని కొద్ది ప్రాంతాల్లో మాత్రం వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా చూస్తే రాబోయే 3 రోజుల పాటు పుదుచ్చేరి, తమిళనాడు, కారైకల్లో భారీ వర్షాలు పడతాయని తెలిపింది. భారీ వర్షాలు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షపాతం ఉంటుందని వెల్లడించింది. దీంతో ఆయా ప్రాంతాల్లో భారీ ఎండలు, ఉష్ణోగ్రత అల్లాడుతున్న వారికి కొంత ఊరట కలగనుంది. ఇక తెలంగాణ ప్రాంతానికి చూసుకున్నట్లయితే కనుక ఈ వారం నుండి తీవ్రమైన వేసవి ప్రారంభం కానున్న నేపథ్యంలో ప్రస్తుతం వాతావరణ శాఖ చల్లటి కబురు చెప్పింది. హైదరాబాద్ నగరంలోని వివిధ ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. నిజానికి చూసుకున్నట్లయితే నిన్నటి రోజున తెలంగాణలోని అనేక జిల్లాల్లో 40 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అయితే తెలంగాణ ప్రాంతంలో అంటే ఎక్కువ హైదరాబాద్ చుట్టుపక్కల లేకపోయినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే, అంటే స్థానిక ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ వర్షాలు ఈ నెలలో స్వల్ప ఉపశమనం కలిగించవచ్చు అంటున్నారు. ఎందుకంటే రానున్న రోజుల్లో ఎండలు మరింత తీవ్రతరం అవనున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే తక్కువ ప్రాంతాల్లో అయితే శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం ఇలాంటి కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం వెదర్ రిపోర్టు. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.